మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని తిరుపతి నగరంలో ప్రపంచ ప్రఖ్యాత ఆధ్యాత్మిక గురువులు శ్రీ ఆత్మానందమయి ఆధ్వర్యంలో సుషుమ్న క్రియా మహాధ్యాన కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు నిర్వాహకులు తెలిపారు. ఈ నెల 26వ తేదీన తిరుపతి తారకరామ స్టేడియంలో సాయంత్రం 6 గంటల నుంచి 27వ తేదీ ఉదయం 3 గంటల వరకు సుషుమ్న క్రియా మహాధ్యాన కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు చెప్పారు. ప్రజలు పెద్ద సంఖ్యలో తరలివచ్చి శివుని కృపకు పాత్రులు కావాలని కోరారు. అంతకు ముందు సుషుమ్న క్రియా మహాధ్యాన కార్యక్రమానికి సంబంధించిన పోస్టర్ను వారు ఆవిష్కరించారు.
మేము దివ్య బాబాజీ సుషుమ్న క్రియాయోగా ఫౌండేషన్ పక్షాన మహాశివరాత్రి సందర్భంగా ఫిబ్రవరి 26వ తేదీన సాయంత్రం 6 గంటల నుంచి ప్రారంభమవుతోన్న సుషుమ్న క్రియా మహాధ్యానం కార్యక్రమానికి మీకు అందరికీ ప్రత్యేకమైన ఆహ్వానాన్ని పలుకుతున్నాం. భారతదేశంలో ఉన్నటువంటి వివిధ రాష్ట్రాల నుంచి అలాగే ప్రపంచ దేశాల్లో కూడా మా సంస్థకి సంబంధించినటువంటి వాలంటీర్స్ ఉన్నారు. ముఖ్యంగా ఏంటంటేనండి, విశ్వగురువులు శ్రీ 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 ఆత్మానందమయి అమ్మగారు దాదాపు 10 సంవత్సరాల తర్వాత తిరుపతి కేంద్రంగా సుషుమ్న క్రియాయోగ ధ్యాన కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేయటం, అది కూడా మహాశివరాత్రి సందర్భంగా ఈ అద్భుతమైన కార్యక్రమాన్ని అందరికీ ఉచితంగా అందించడం కోసం అమ్మగారే స్వయంగా రావటం అనేది చాలా ప్రత్యేకం. ఎస్వి యూనివర్సిటీ సంయుక్త నిర్వహణలో ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాం. మనందరికీ తెలుసండి, మహాశివరాత్రి రోజున సాక్షాత్తు శివస్వామి వారు ఒక మహాలింగంగా, ఒక మహాజ్యోతి స్వరూపంగా ఆవిర్భవించారు. అది మాత్రమే కాదు, మనకి శివపురాణంలో ఏం చెప్తారంటే, క్షీరసాగర మథనం జరుగుతున్నటువంటి సమయంలో భయంకరమైన హాలాహలం అనేది ఆవిర్భవించింది. ఆ భయంకరమైన హాలాహలాన్ని నుంచి ప్రాణికోటినంతటినీ కూడా రక్షించటానికి సాక్షాత్తు శివస్వామి వారు ఆ హాలాహలాన్ని స్వీకరించారండి. అయితే ఇక్కడ ప్రస్తుత పరిస్థితి మనం చూసినట్లయితే మానవుల్లో ఉన్నటువంటి మనఃక్లేశాలు, వ్యతిరేక ప్రవృత్తులు, అలాగే మనసులో ఉన్నటువంటి నెగిటివ్ థింకింగ్ కానీ నెగిటివ్ క్వాలిటీస్ ఏవైతే ఉన్నాయో అవి హాలాహలంతో సమానమనే చెప్పాలి. ప్రస్తుత పరిస్థితుల్లో ఈ మానసిక వ్యతిరేక ఆలోచనలు అనేది చాలా ఎక్కువైపోయిందండి. అయితే దీనికి విరుగుడుగా సుషుమ్న క్రియాయోగ ధ్యానాన్ని అమ్మగారు అందరికీ కూడా గత 2 దశాబ్దాలుగా అందిస్తూ వచ్చారండి. సెప్టెంబర్ 7, 2005వ సంవత్సరంలో సాక్షాత్తు మహాదేవుడైన శివుడి గురు పరంపరలో ఉన్నటువంటి గురువులు శ్రీ మహావతార్ బాబాజీ గారు, శ్రీ భోగసిద్ధర్ గారు, వారి నుంచి సుషుమ్న క్రియాయోగ ధ్యానాన్ని అమ్మగారు పరిగ్రహించి ఆనాటి నుంచి సుషుమ్న క్రియాయోగ పరివ్యాప్తి ధ్యేయంగా ప్రపంచ దేశాల్లో కూడా ఈ సుషుమ్న క్రియాయోగ ధ్యానాన్ని అమ్మగారు వ్యాపింపజేశారు. వారే స్వయంగా తిరుపతికి రావటం నిజంగా మనందరికీ కూడా ముదావహం అండి. అయితే ముఖ్యంగా సుషుమ్న క్రియ మహాధ్యానం కార్యక్రమం రోజు ఏమేం కార్యక్రమాలు ఉంటాయో మీకు క్లుప్తంగా వివరిస్తాను. ముందుగా సుషుమ్న క్రియాయోగ దీక్షా కార్యక్రమం 6 గంటల నుంచి 8:30 గంటల వరకు సాగుతుంది. ఆ తరువాత మనకి సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయి. మహాలింగ బిల్వార్చన అమ్మగారు స్వయంగా చేస్తారు. అలాగే బిల్వ పత్రాల్ని ప్రసాదంగా, రుద్రాక్షల్ని ఉచితంగా అందరికీ కూడా వితరణ చేయబోతున్నాం. అలాగే మహాలింగోద్భవ సమయంలో కూడా అమ్మగారితో అందరూ కూడా ధ్యానం చేసేటువంటి మహదావకాశం కూడా మేమంతా కల్పిస్తున్నామండి. ఇటీవలే అమెరికాలో దాదాపు 7 రాష్ట్రాల్లో చాలా విజయవంతంగా అమ్మగారు సుషుమ్న క్రియాయోగ దీక్షా కార్యక్రమాలు చేశారు. ఆ తర్వాత విశాఖపట్నంలో కూడా జరిగింది. ఇప్పుడు ఇక తిరుపతిలో ఈ కార్యక్రమాన్ని మేము నిర్వహించబోతున్నాము. మీకు అందరికీ మరొక్కసారి మా సంస్థ తరఫున స్వాగతం పలుకుతున్నాం. ఇది ఉచిత కార్యక్రమం, అందరికీ ఉచితంగా ప్రవేశాన్ని కల్పిస్తున్నాము. అందరికీ రావాలని, అందరూ కూడా కుటుంబంతో రావాలని ప్రత్యేకంగా మా సంస్థ తరఫున ఆహ్వానం పలుకుతున్నాం.